గోషామహల్ నియోజకవర్గ ప్రజలకు అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ, మన Ghmc circle 14 విధులు నిర్వహిస్తున్నారా లేదా, నిధులు ఉన్నప్పటికీ కూడా విధుల నిర్వహణలో నిర్లక్ష్యత వహిస్తున్నారు. దీని మూలంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బ్లేమ్ అయ్యే అవకాశం కనబడుతుంది. మరి అధికారులు ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయదలుచుకున్నారో అర్థమైతే లేదు. ఇంతకు గోషామహల్ నియోజకవర్గంలో Ghmc circle 14 విధులు నిర్వహిస్తున్నట్టు అనుమానం. నిధులు ఉన్నప్పటికీ విధుల నిర్వహణలో తీవ్ర నిర్లక్ష్యత వహిస్తూ ఉన్నారు. వినాయక చవితి ముందు నుండి ఇచ్చినటువంటి కంప్లైంట్స్, వినాయక చవితి అయిపోయింది, దసరా అయిపోయింది, దీపావళి అయిపోయింది, నవరాత్రులు కూడా అయిపోయినాయి. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు గోషామహల్ నియోజకవర్గంలో చిన్న ప్యాచ్ వర్కులు కానివ్వండి, ఇలా వేరే డెవలప్మెంట్ వర్కులు, రోడ్స్కు సంబంధించిన మెయింటెనెన్స్ వర్కులు కానివ్వండి, ఇప్పటి వరకు అంతా గుంతలమయం. వాహనాలు నడుపుతూ ఉంటే నడుములు నొప్పి అవుతూ ఉన్నాయి. చుట్టుముట్టు ఉన్న డిస్పెన్సరీలు అన్నీ ఫుల్ ఉన్నాయి. ఈ ఇంజనీరింగ్ సెక్షన్ నిద్రపోతుందా అనిపిస్తలేదు నాకు. ఒకసారి అనిపిస్తుంది, ఈ జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి క్రీడల విభాగాన్ని, ఇంజనీరింగ్ విభాగాన్ని, టౌన్ ప్లానింగ్ విభాగాన్ని hydra కు అప్పగించేస్తే అయిపోతుంది. ఈ టౌన్ ప్లానింగ్ అధికారులు అక్రమ నిర్మాణదారులకు నోటీసులు ఇస్తుంటారు, సలహాదారులు కూడా వ్యవహరిస్తున్నారు. రెండు డ్యూటీలు వాళ్ళే చేస్తున్నారు. అటు మంట పెడుతున్నారు, నీళ్లు పోస్తున్నారు, రెండు వాళ్ళే చేస్తున్నారు. ఇంతకు గోషామహల్ నియోజకవర్గంలో సర్కిల్ 14 పరిపాలన గాడిలో ఉన్నదా? మళ్ళీ కమిషనర్ గారు మీ కథ దృష్టి పెట్టారు మీరు. అసలు గోషామహల్ నియోజకవర్గంలో సర్కిల్ 14 జిహెచ్ఎంసీ పరిధిలో అసలు దీనిపైన మీరు కొంత అవగాహన ఏర్పరచుకోరు. జిహెచ్ఎంసీ ల్యాండ్లు అన్యాక్రాంతం అవుతూ ఉంటాయి. రోడ్లు గత 4 నెలల నుంచి చిన్న చిన్న రిపేరింగ్ పనులు చెప్పినప్పటికీ కూడా చేస్తలేరు. మళ్ళీ ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వాన్ని బదనాం చేయదలుచుకోరా చెప్పారు మళ్ళీ మీరు. మాకు అర్థమైతే లేదు. ఎన్ని ఫిర్యాదులు ఇచ్చినప్పటికీ మా డిఎంసీ మేడం గారు ఏదైనా కంప్లైంట్ ఇవ్వంగానే స్పందిస్తారు బాగానే మాటలల్లో, కానీ కార్యాచరణలో మాత్రం విఫలం చెందారు. ఇక ఇంజనీరింగ్ సెక్షన్ ఉన్నదా లేదా అంటే అనుమానం కలుగుతున్నది. ఇప్పటికైనా Ghmc circle 14 అధికారులు ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజలకు మేము ఉన్నామని ఒక భరోసా ఇచ్చే విధంగా, కనీసం మీరు ఎవరెవరో కూడా ప్రజలు గుర్తుపడతలేరు. ఏ సెక్షన్ ఏ అధికారి ఏం పని చేస్తున్నారో అర్థమైతలేదు. మొత్తము సర్కిల్ 14 జిహెచ్ఎంసీ గాడి తప్పింది. అటు రెవెన్యూ కలెక్షన్లలో అవినీతి, టౌన్ ప్లానింగ్ సెక్షన్లో ప్రజా వ్యతిరేకకు అక్రమదారులకు అనుకూలంగా నిర్ణయాలు, ఇంజనీరింగ్ సెక్షన్ చూస్తే ఎక్కడ గొంగలి అక్కడనే అనే విధంగా అన్ని గుంతలమయం. అరే చుట్టుముట్టు కాన్స్టిట్యున్సీలల్లా చమక్ చమక్కునే రోడ్లు మన దగ్గర ఎందుకు ఉంటలేదు? నిధులు లేక, నిధులు ఉన్నాయి కానీ ఈ అధికారుల కంటే నాయకుల మాటలకు ఎక్కువ విలువిస్తున్నట్టున్నారు. పని చేయొద్దు, చెయ్యాలని ఎవరైనా రిప్రజెంటేషన్ ఇచ్చేస్తే వాళ్ళు ఇచ్చిన రిప్రజెంటేషన్స్ మీరు పట్టుకోవద్దు, మేము ఇచ్చిందే చూడాలనేటువంటి చందనం నడుస్తుంది సర్కిల్ 14లో. అరే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది, ప్రతి విషయము క్షుణ్ణంగా పరిశీలించి ప్రతి పరిష్కారం చేస్తూ ఉన్నది ప్రభుత్వం. మళ్ళీ మీకు కూడా నిధులు ఉన్నాయి, విధులు నిర్వహిస్తలేరు. దయచేసి మేల్కొనండి. ఎక్కడ చూస్తే అక్కడ చెత్త కుప్పలు. అసలు సర్కిల్ 14 ఏం చేస్తుందో అర్థమైతే లేదు. దయచేసి hydra కమిషనర్ శ్రీ రంగనాథ్ గారికి మీకు చేతులు జోడి నమస్కారం చేస్తున్నా. జిహెచ్ఎంసీ పరిధిలోని క్రీడల విభాగాన్ని, టౌన్ ప్లానింగ్ సెక్షన్ను, ఇంజనీరింగ్ సెక్షన్ను కొద్దిగా మీ పరపతిని ఉపయోగించి మీ ఆధీనంలో తెచ్చుకొని సార్. ఇక్కడ వీళ్ళతో పనులు కావు, వీళ్ళు పనులు చేస్తలేరు. ఇప్పటికైనా ఇది లాస్ట్ అవకాశంగా ఇప్పటికైనా వీళ్ళు ఈ వర్షాలు తగ్గగానే రోడ్లు గుంతలమయము, చెత్త చెదారము, మళ్ళీ ప్రభుత్వ భూములను అక్రమాలు చేసేసుకొని నిర్మిస్తూ ఉంటే నిర్లక్ష్యం వహించడం, ఇవన్నీ చూస్తుంటే జిహెచ్ఎంసీ మీదనే ప్రజలకు ఒక చెడు అభిప్రాయం కలుగుతుంది. అనవసరంగా మీరు చేసే తప్పులకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బ్లేమ్ అవుతుంది. మీకు నచ్చకపోతే మీరు వెళ్ళిపోర్రి. గతంలో ఎంతోమంది వచ్చిర్రు మంచోళ్ళని, కమిషనర్ గారికి అవగాహన లేదనుకుంటా. 4 నెలలకు 4 నెలలకే రెండు వచ్చినప్పటి నుంచి ఇద్దరు డిఎంసీలను ట్రాన్స్ఫర్ చేసారు. వాళ్ళందరూ ఒక గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తుంటే ట్రాన్స్ఫర్ చేసారు. మంచిగా పనిచేసే వాళ్ళనేమో డిప్యుటేషన్ మీద వచ్చిన వాళ్ళని బయటకు పంపించేస్తుండు. అవినీతి కార్యకలాపాలు పాల్పడి ఏం లేదు సంబంధం ఒకటే సెక్షన్లో ఉన్న వాళ్ళని మాత్రము వాళ్ళని కాపాడుతున్నాడు. మరి నాకు ఏం అర్థమైతలేదు. ఇప్పటికైనా తమరు ప్రభుత్వానికి చెడ్డ పేరు చేయకుండా Ghmc circle 14 అధికారులు, సిబ్బంది ప్రజలకు అనుకూల నిర్ణయాలు తీసుకుంటారని చెప్పేసి భావిస్తున్నా. జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి, జై మహేష్ అన్న.